హాయ్ అందరికీ. బయట మస్తు చలి పెడుతుంది కదా, కొద్ది కొద్దిగా వర్షం కూడా పడుతుంది మాకైతే. మంచిగా ఈ చలికి చల్లగా ఏం తినాలని ఉంటుంది, ఏం తినాలని ఉండదు కదా. అందుకే వేడి వేడిగా మంచిగా శనగపిండితో కారపూస పోసుకుంటే మంచిగా ఫోన్ చూసుకుంటా కమ్మగా కారపూస నములుకుంటూ తినచ్చు కదా. అందుకే శనగపిండి మంచిగా తీసుకొని అందులో కొద్దిగా అంత సాల్ట్ వేసేస్తున్నా. చూడుర్రి వీడియోలో ఇట్లా కారపూస చేసుకున్న విధానం చూసి చేసుకోరు, సూపర్ ఉంటుంది. మంచిగా అది తీసుకొని తర్వాత కొంచెం 2-3 చెంచాలంత కారం మంచిగా వేసుకొని మిక్సీ చేసుకుంటూ కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సోడా, వంట సోడా వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. మొత్తం ఇట్లా కలిపి మిక్సీ చేసుకోవాలి. అన్నీ మిక్సీ చేసుకోకముందు వాటర్ పోసుకోవద్దు. మంచిగా ఇట్లా మిక్సీ చేసుకున్నాక మంచిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా మంచిగా పిండి అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నార్మల్గా మీడియంగా కలుపుకోవాలి. మరీ జారుడు కలుపుకోవద్దు, మంచిగా రాదు. మంచిగా ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆ కన్సిస్టెన్సీ ఆ విధంగా కలుపుకున్నారనుకో సూపర్ వస్తాయి కారపూస. మంచిగా ఇట్లా బొంగు వస్తుంది. మంచిగా ఇట్లా వంగితే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చిన్నపిల్లలు అయితే మంచిగా తినుకుంటూ కూర్చుంటారు, సూపర్ ఉంటుంది. చలికి మళ్ళీ మంచిగా ఉంటుంది కదా. పిండి చూసిరా ఇట్లా కలుపుకోవాలి, ఇట్లా స్మూత్గా కలుపుకోవాలి, మస్తు ఉంటుంది టేస్ట్. ఉప్పు కరెక్ట్ వేసుకోవాలి. మళ్ళీ కారపూస పావు తీసుకొని ముద్దలు ముద్దలు తీసుకుంటా అందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే మస్తు ఉంటుంది. వేడి వేడిగా నూనెలో మంచిగా ఇట్లా కారపూస పావులో పిండి పెట్టి ఒత్తితే మంచి పువ్వులాగా వస్తుంది. ఇట్లా చూపించినట్టు మంచిగా ఒత్తుకోవాలి. పువ్వులాగా వచ్చినాయి అనుకో సూపర్గా కనబడుతుంది చూడ్డానికి కూడా. నేను చూపిస్తున్నట్టు ఒత్తుకున్నారనుకో మంచిగా వస్తాయి. చూసిర్రు కదా, ఇందులో సూపర్ ఉంది కదా. మంచిగా ఇట్లా ఒత్తుకోవాలన్నట్టు సూపర్ ఉంటుంది. చూసిర్రు కదా, అటు పక్క ఇటు పక్క కాల్చుకుంటా మంచిగా చూసుకోవాలి. ఇలా చూస్తుర్రు కదా, మంచిగా ఎట్లా కనబడుతుంది గోల్డ్ కలర్లో. మంచిగా కాల్చుకోవాలి, మరీ గట్టిగా కాల్చుకోవద్దు, మరీ కర్రగా కాల్చుకోవద్దు, మీడియంలో కాల్చుకోవాలి. చూసిర్రు కదా ఇంట్లో కాల్చినట్టు మంచిగా కాల్చుకోవాలి. మంచిగా కనిపిస్తుంది కదా వీడియోలో, సూపర్ ఉంది టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా మస్తు నచ్చుతుంది ఈవినింగ్. కానీ చల్లగా చలి పెడుతుంటే ఇట్లా వేడి వేడిగా కారపూస పోసుకొని తిన్నామనుకో మస్తు ఉంటుంది టేస్టు. కొంతమంది అయితే కళ్ళకు కూడా పెట్టుకొని తింటారు. ఇట్లా మస్తు ఉంటుంది చిన్నపిల్లలకైనా ఎవరికైనా. చూపిస్తారు కదా, మంచిగా కరకరలాడుతూ కారపూస సూపర్ ఉంటుంది. ఇట్లా ఈ వీడియోలో చూసినట్టు చేసుకుంటే మాత్రం కారపూస కమ్మగా ఉంటుంది. మంచిగా తినుకుంటా చూసుకుంటా ఫోన్ చూసుకుంటా తినుకుంటా కూర్చోవచ్చు. చూసిర్రు కదా, ఇంట్లో ఎంత కర్ర కర్రమంటుందంటే చూడుర్రి వీడియోలో చూపిస్తాను నేను. ఇట్లా అంటేనే ఉనుగుతుంది. ఇగో చూసిరా ఎంత మంచిగా వచ్చిందో, సూపర్ ఉంది టేస్ట్ కూడా అంతే బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం. కారపూస నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకోండి, అలాగే ఎవరికైనా చేయని వారు వాళ్ళకు షేర్ చేయండి. Thank you for watching. నచ్చితే మాత్రం కారపూస ఒక లైక్ చేయండి. Thank you.